శేషతల్పం మీద పడుకుని ఉన్నాడు. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తితోటి దెబ్బలాడుతున్నాడు అనమాట, నీకన్నా నేనే గొప్పవాడిని అని. నిజానికి బ్రహ్మదేవుడు ఎవరు? విష్ణుమూర్తి గర్భంలో నుంచి ఆయన తామరపు వచ్చింది కదా, అందులో నుంచి పుట్టాడు. అంటే వాళ్ళ తండ్రి కొడుకులు అనమాట వాళ్ళిద్దరు. కానీ నేనే గొప్పవాడిని అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తితోటి వాగ్యుద్ధానికి దిగాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆశ్చర్యపోయి, నేను నీకు తండ్రిని కదా అంటే, ఏమీ కాదు నేనే గొప్పవాడిని అన్నాడు. సరే, వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని ఆపడం కోసం శివుడు వెలుగుతున్నటువంటి జ్వాలతోటి అగ్నితో తయారైనటువంటి ఒక లింగం కింద వాళ్ళిద్దరి మధ్యకి వచ్చి యుద్ధాన్ని ఆపాడు. సరే, మీరిద్దరు ఎవరు గొప్ప తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా, మీరిద్దరు నా లింగాన్ని ఆది అంతాన్ని తెలుసుకోండి అని చెప్పి వాళ్ళిద్దరికీ చెప్పాడు. విష్ణుమూర్తి వరాహావతారంతో కిందని తవ్వాడు తవ్వాడు తవ్వాడు, ఎంత తవ్వుతున్నా ఆయన యొక్క అంతం తెలియటం లేదు. బ్రహ్మదేవుడు హంసవాహనం మీద పైకి ఎగిరాడు. ఆది ఎక్కడుందో తెలుసుకోవడం కోసం ఆయన వెళుతుంటే అక్కడ ఒక మొగలి పువ్వు కిందని ఇలా పడుతూ పడుతూ కనిపించింది. ఎక్కడి నుంచి వస్తున్నావు మొగలి పువ్వు అంటే, శివుని యొక్క శిరస్సుని అలంకరించి నేను వస్తున్నానని చెప్పాడు. అయితే నాకు ఉపకారం చేయి నువ్వు, నేను శివుని యొక్క శిరస్సుని దర్శించానని చెప్పి నా శివుడితో చెప్పు అని చెప్పాడు. అలా అబద్ధం ఎలా ఆడను అంటే ఎలాగో బతిమాలాడు, ఒప్పించాడు. తర్వాత అక్కడ ఆవు కూడా కనిపించింది. తన యొక్క క్షీరంతో శివుడికి అభిషేకం చేసి ఆవు కూడా వచ్చింది. ఆవును కూడా ఒప్పించాడు అన్నమాట. సరే, ఇద్దరు కలిసి శివుడి దగ్గరికి వెళ్ళి, నేను అంతాన్ని చూడలేదని విష్ణుమూర్తి చెప్పాడు, నేను ఆదిని చూశాను. ఆది అంటే మొట్టమొదటి ప్రదేశం, నేను చూశానని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇదిగో ఈ మొగలి పువ్వు సాక్ష్యం, ఈ ఆవు కూడా సాక్ష్యం అని చెప్పాడు. అప్పుడు మొగలి పువ్వుని వెంటనే బ్రహ్మదేవుడు యొక్క శిరస్సు ఖండించేశాడు శివుడు, ఎందుకంటే ఆదిని చూడలేదు ఆయన. తర్వాత మొగలి పువ్వుని ఏమన్నాడంటే, నువ్వు అబద్ధం ఆడతావా అని చెప్పి, నువ్వు అసలు పూజగా పనికి రాకుండా పో అన్నాడు. ఆవు ఏం చేసిందంటే నిజం చెప్పింది. ఎలాగా మొహంతోటేమో నిజమే అని చెప్పింది, తోకతోటేమో కాదని అబద్ధం చెప్పింది. అందరూ వెనక భాగం పవిత్రమైంది, ముందు భాగం మాత్రం అపవిత్రమైందని చెప్పాడు. తర్వాతను ఆయనే శివలింగాకారం కింద మనకి ఈ మాఘమాసం చతుర్దశి నాడు, బహుళ చతుర్దశి నాడు లింగాకారంగా ఉద్భవించాడు. ఎర్రని ఆకారంతో కలిగినటువంటి ఆయన అరుణాచలేశ్వరుడుగా పేరు పొందాడనమాట. అచలము అంటే కదలిక లేనిది కొండ, ఎర్రగా ఉంటుంది కాబట్టి అరుణము అంటే ఎర్రని రంగు కలది. ఆయనే అరుణాచలేశ్వరుడు. లింగాకారంగా ఉద్భవించిన రోజు కాబట్టి మహాశివరాత్రి పర్వదినంగా మనం రేపు అర్ధరాత్రి 12 గంటల నుంచి జరుపుకుంటాం. అందరూ తెల్లవారుజామున స్నానం చేసి శివుడికి అభిషేకం చేసి ఒక్కసారి మనకి జన్మకో శివరాత్రి అని తెలుసా మీకు?
ఒక్క శివరాత్రి నాడైనా మనం కనీసం శివుడి గుళ్ళోకి వెళ్ళి అభిషేకం చేయిస్తేట ఒక్క జన్మ నుంచి తప్పించుకోగలం. మనం ఎన్నో వందల వేల లక్షల కోట్ల జన్మలు ఎత్తుతూ ఉంటాం. ఒక్క జన్మ నుంచి తప్పించుకోవడం అంటే మాటలు కాదు కదా. ఎన్నో పుణ్యం చేస్తే మనిషి జన్మ ఎత్తుతాం. మనకి మాట్లాడడం వచ్చు, తెలివితేటలు ఉన్నాయి. కాబట్టి ఈ జన్మతో మనం మోక్షాన్ని సాధించాలంటే ఒక్కసారైనా భగవంతుని దర్శించుకోవాలి. కాబట్టి మీరు అందరూ రేపు తెల్లవారుజామున లేచి మనకి శివుడి గుళ్ళోకి వెళ్ళి అభిషేకం చేయించిన ఒక్క దండం పెట్టుకుని రండి. జీవితంలో అన్ని రకాలుగా పైకి వస్తాం, మనం ధన్యులు అవుతాం.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చితశేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.